అంటే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లడ్డూ కేసులో సిట్ దర్యాప్తు నిలిపివేశారు. ఈ నెల మూడు వరకు దర్యాప్తుకి బ్రేక్ ఇస్తున్నట్లు డీజీపీ ఒక ప్రకటన ఇచ్చారు. కోర్టులో విచారణ నేపథ్యంలో తాత్కాలికంగా దీనికి బ్రేక్ పడింది. సో సుప్రీం తీర్పు ఆధారంగా ప్రభుత్వం ముందుకెళ్లనుంది. తిరుమల లడ్డూ కేసుపై సుప్రీంలో విచారణ కొనసాగుతోంది. దీనిపై స్వతంత్ర దర్యాప్తు సంస్థ చేత విచారణ జరిపించాలని వైవి సుబ్బారెడ్డి తరపు లాయర్లు వాదించారు. దీనిపై అభిప్రాయం చెప్పాలని కేంద్రాన్ని ఇప్పటికే కోర్టు కోరింది. గురువారం మధ్యాహ్నం దీనిపై విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలో సిట్ విచారణని తాత్కాలికంగా వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు.
కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది, కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి చేయడం జరిగింది. వాళ్ళు గత రెండు రోజులుగా వెళ్ళి అక్కడ
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి, శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి, ఎక్కడ జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆపడం, ఆ దర్యాప్తు ఆపడం జరిగింది. So what I want tell you is when the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు మూడో తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. What I told you, I already clearly told you what I can tell you.
వాస్తవానికి దర్యాప్తు ఆపాలని కోర్టు ఆదేశించలేదు. కానీ ప్రభుత్వ తరపు లాయర్ల సూచన మేరకు సిట్ విచారణ మూడో తేదీ వరకు నిలిపివేస్తున్నట్లు డీజీపీ స్పష్టం చేశారు.
మీడియాలో వచ్చేసి అర్థం చేసుకోవాలి కానీ నాకు కాగితం వచ్చే వరకు నేను చేస్తాను ఉంటాను అనలేం కదా.
మీడియాలో ఎక్కడ ఆపమని రాలేదు కదా సార్.
ఎక్కడ కూడా ధర్మాసనం కూడా ఆపేయమని చెప్పి చెప్పలేదు కదా.
సిట్ ఆపమని
ఆపమన్నారు. మూడవ తారీఖు వరకు మూడవ తారీఖు వరకు ఈ దర్యాప్తును ఆపమన్నారు, సిట్ యొక్క దర్యాప్తును ఆపమన్నారు, సిట్ యొక్క దర్యాప్తు.
Is it clear order sir Supreme Court?
Yeah, we been informed been informed from Supreme Court counsel, అంటే మా లాయర్ ఉంటారు కదా, counsel has informed is what it is, we stopped. We're not in hurry, we're not in hurry, will do it, let the order come now. ఎందుకంటే నేను ఒక్కడే చెప్తాను, అంటే దీని గురించి మనం ఎక్కువ చర్చించడం అనేది అంత సమంజసం కాదు. ఎందుకంటే ఏదో ఇంకో కోర్టు అయితే అతను అయితే నేను మళ్ళీ అప్పీల్కి వెళ్తాను, సుప్రీంకోర్టు గురించి మాట్లాడితే చాలా డేంజర్ ఇప్పుడు మనం. సో అక్కడ అక్కడితో ఆపేస్తాను, మీకు కానీ నాకు కానీ మీకు కానీ నాకు కానీ ఇద్దరికి ఇబ్బంది. నాకు తెలిసి ఏమిటంటే వాళ్ళొక ఇంటర్నల్ ఎంక్వైరీ చేశాక, అంతర్గతంగా ఒక ఎంక్వైరీ విచారణ చేశాక ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు పెట్టడం జరుగుతుంది. ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది.
దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది. మళ్ళీ చూస్తాము, ఆర్డర్ వచ్చిన ప్రకారం చూస్తాం. క్లియర్. మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ ఏం జరుగుతుంది, శాంప్లింగ్ ఎట్లా జరుగుతుంది అన్నీ కూడా చూసి వచ్చారు.